ఇది చాలా అసౌకర్యంగా ఉంటుంది, కానీ చాలా ముఖ్యమైన నిజాలు. ఇప్పుడు తెలుసుకో, ఆలస్యం కాకముందు. 1. ఎవరు వచ్చి నిన్ను కాపాడరు. నీ జీవితం 100% నీ బాధ్యత. బ్లేమ్ చేయడం మాని నిర్మించడం మొదలుపెట్టు. 2. సమయం సుడిగాలిలా వెళ్ళిపోతోంది. నీకేమో టైం ఉంది అనిపిస్తుంది, కానీ లేదు. ప్రతి స్క్రోల్ ఒక అవకాశాన్ని కోల్పోవడం. 3. నీ అలవాట్లే నీ భవిష్యత్తు నిర్ణయిస్తాయి. Discipline, motivation. ప్రతిరోజు నువ్వు చేసే పనులే నువ్వవుతావు. 4. చాలామంది పట్టించుకోవడం లేదు. ప్రతివాడు నీ ప్రయాణాన్ని అర్థం చేసుకోడు. ఆ ఆశ పెట్టుకోకు. ఏం జరిగినా ముందుకు సాగు. 5. నీ డిగ్రీ నిన్ను కాపాడదు. స్కిల్స్, మైండ్ సెట్ అండ్ ఎక్సిక్యూషన్ మాత్రమే వాస్తవమైనవి. అవసరమైన దాన్ని నేర్చుకో, ఇరిప్లేసబుల్ కావాలి. 6. కంఫర్ట్ నిజమైన శత్రువు. వృద్ధి అనేది కంఫర్ట్ ముగిసిన చోట మొదలవుతుంది. నిన్ను నీవు ఛాలెంజ్ చేయి, లేదా అదే స్థితిలో ఉండిపో. 7. రిస్క్ లేకపోతే రివార్డు ఉండదు. పర్ఫెక్ట్ టైం కోసం ఎదురు చూడడం ఒక మోసం. భయముగా ఉన్నా మొదలుపెట్టు. ఇప్పుడే మొదలుపెట్టు. ఈ నిజాలను యాక్సెప్ట్ చేయి, వాటిపై చర్య తీసుకో. నీ భవిష్యత్తులో ఉన్న నువ్వు నీకు thank you చెబుతాడు.